ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము ఇంట్లో ఆనందం అలాగే ఉన్నతమైన జీవితం, ఇంతకంటే మెరుగైన జీవితం కావాలి అని అంటే చిన్న చిన్న సింపుల్ టిప్స్ ఏనా అన్న, పెద్ద పెద్దవి కూడా ఏమీ కాదు, పెద్ద ఖర్చు అయ్యేవి కూడా ఏమీ లేదు. ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ ఉంటుంది అనుకోండి ఎగ్జాంపుల్, చుట్టూ ప్రాంగణం అంటే కాంపౌండ్ వాల్ ఉంటుంది. కాంపౌండ్ వాళ్ళకి ఆనుకొని కూడా అంటే ఈ మొత్తం లోపల ఇన్సైడ్ మొత్తం కూడా నాలుగు వైపులా కూడా ఎప్పుడు కూడా మొత్తం నీట్గా ఉండాలి నాన్న. జనరల్గా ఏం చేస్తామంటే మనం వాడని వస్తువులు కానీ కొన్ని ఏమైనా ఎక్స్ట్రాగా ఉన్నవో ఒక మూల ఇట్లా పక్కన పెట్టేస్తూ ఉంటారు జనరల్గా. అలా కాకుండా శ్రద్ధ తీసుకొని మొత్తం కూడా నీట్గా ఉంచుతూ ఉంటే మాత్రం డెఫినెట్గా ఆనందము అనేటువంటిది ఉంటుంది, బెటర్మెంట్ అంటారు లైఫ్లో. అలాగే మనకి అంత మెరుగైన జీవితం అనేది కూడా పొందగలుగుతారు. అలా ప్రతిరోజు కూడా మనం నిత్య పూజ అనేటువంటిది చేస్తుంటాము, హారతి వెలిగిస్తూ ఉంటాము. ఆ హారతి కర్పూరము అనేది వెలిగేటప్పుడే అందులో కొంచెం లవంగాలు వేయండి. కొన్ని లవంగాలు కర్పూరంలో వేసి ఇండివిజువల్ హౌస్ అయినటువంటి వాళ్ళైతే కనుక మొత్తం లోపల మొత్తం అన్ని రూమ్స్ చూపించండి. ప్రాంగణం చుట్టూ నాలుగు వైపులా కూడా నడవటానికి కనుక మీకు అవకాశం ఉంది అంటే మొత్తం సందు మొత్తం కూడా చక్కగా చూపిస్తూ రండి. నెగటివ్ మొత్తం కూడా పోతుంది నాన్న, పాజిటివ్ ఎనర్జీ తీసుకోగలుగుతారు. ఒకవేళ అపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు ఎట్టయితే కనుక ఫ్లాట్స్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ రూమ్స్ మొత్తం కూడా అన్ని గదులు కూడా చూపించండి. బాల్కనీస్ ఉంటాయి, ఆ బాల్కనీల్లో కూడా చూపించండి. మన కిచెనే కదా అనుకుంటారు, అలా కాదు, కిచెన్లో కూడా చక్కగా ఆ కర్పూరం మొత్తం కూడా ఇలా మొత్తం పట్టుకొని కిచెన్ కావచ్చు, బెడ్రూమ్ కావచ్చు, హాల్ కావచ్చు, అలా ప్రతి రూమ్స్ కూడా మన దేవుడికి కర్పూరం అనేది చూపించిన తర్వాత మొత్తం అన్ని గదులు కూడా చూపిస్తే నెగటివ్ అనేది పోతుంది. డెఫినెట్గా పాజిటివ్ ఎనర్జీ అనేది తీసుకోగలుగుతారు. అలాగే ఒకరోజు ఎప్పుడైనా సరే ఒక గాజు బౌల్ తీసుకొని గాజు బౌల్ నిండా కూడా ఉప్పు వేసి దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసి ఇంట్లోనే ఒక మూల ఎటైనా సరే పెట్టి ఉంచండి. ఎక్కడైనా పర్వాలేదు, ఇంట్లో ఒక సైడ్ మీకు మాత్రం గుర్తు ఉండేలా, మళ్ళీ పిల్లలు ఎవరికి అందకుండా ఆ గాజు బౌల్ని ఆ గాజు బౌల్ని చక్కగా ఒకవైపు పెట్టి ఉంచండి. అది ఏమవుతుందనంటే నెగటివ్ మొత్తాన్ని కూడా అది అబ్జర్వ్ చేస్తుంది నాన్న.
అందుకే జనరల్గా మనం ఉప్పు డబ్బాల పైన మూత పెడతాం, కంపల్సరీ మూత ఉండాలి అంటాం. ఉప్పుకి నెగటివ్ని ఆకర్షించే శక్తి ఎక్కువ ఉంటుంది. అందుకే మనం ఎవరైనా సరే ఇట్లా ఫంక్షన్కి వెళ్ళొచ్చినా, లేదా ఎక్కువ సిక్ అవుతూ ఉన్నా, వామిటింగ్స్ ఎక్కువైందన్నా, తలనొప్పి అన్నా, ఏదైనా బాగాలేదనన్నా ఇమ్మీడియట్గా మరి వాళ్ళ అమ్మ మదర్ కంపల్సరీ ఉప్పు దిష్టి తీసేస్తూ ఉంటుంది. దానికి అంటే రాళ్ళ ఉప్పు, గళ్ళ ఉప్పు చేతిలో పట్టుకొని చక్కగా పిల్లలకి ఉప్పు తీస్తుంటుంది. దానికి గల ప్రధాన కారణం ఉప్పుకి నెగటివ్ని ఆకర్షించే శక్తి ఎక్కువ ఉంటుంది. అందుకని ఇలా ఉప్పు తీస్తారు. తో ఉప్పుతో దిష్టి తీయటం అనేది జరుగుతుంది. ఇలా ఒక గాజు బౌల్ నిండా కూడా చక్కగా రాళ్ళ ఉప్పు, గళ్ళ ఉప్పు వేసి దానిపైన పసుపు కుంకుమ వేసి ఎక్కడైనా ఒక గుర్తుగా మీ ఇంట్లో పెట్టి ఉంచండి. ఒక వన్ వీక్ అయ్యాక దాన్ని తీసేసేయండి. మామూలుగా మనం ఇట్లా వాష్ బేసిన్లో పోసినా కరిగిపోతుంటుంది. మళ్ళీ తర్వాత చక్కగా మళ్ళీ ఒకసారి అలా పెట్టి ఉంచండి. అలా చేస్తుంటే నెగటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ఒక్కటి చక్కగా గుర్తు పెట్టుకోండి నాన్న. చాలా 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 సింపుల్గా తెలియచేస్తూ ఉంటాను, పెద్ద ఖర్చుతో ఉండేవి కూడా కాదు. మ్యాక్సిమం మనవంతు ధర్మంగా మనం ఇంట్లో ఇలాంటి చిన్న చిన్నవి సింపుల్వి మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా చేస్తూ ఉంటే పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. కొద్దిమంది ఇంట్లో ఏ ఎప్పుడు చూసినా ఆవులిస్తూ ఉంటారు, పెద్దగా ఆవలిస్తుంటారు, ఆ సౌండ్ కూడా వస్తుంది. అది నిష్టాష్ట దరిద్రం. ఆవులింతలు మనిషి జన్మెత్తే సహజంగా వస్తూ ఉంటే మరి అందరికీ వస్తాయి ఆవులింతులు కానీ తుమ్ములు కానీ, ఇవన్నీ కామన్. కాకపోతే కొంచెం చేయి అడ్డు పెట్టుకోవటం, పెద్ద సౌండ్ రాకుండా, కాస్త పగ ఎవరికి ఇబ్బంది కలగకుండా మనం ఆవులిస్తారు. కానీ కొంతమంది చేతులు ఒళ్ళు కూడా ఇరిచేసుకొని పెద్దగా సౌండ్ వచ్చేట ఆవలిస్తారు. పెద్ద దరిద్రం అది. ఇంట్లో పరమ దరిద్రం అంటే అది. దయచేసి అలా ఎవరు కూడా ఆవలించకూడదు నాన్న, చాలా చాలా తప్పు. కొంతమంది చేతులు పైకి ఇట్లా ఎత్తేసి ఒళ్ళు ఇరుచుకుంటూ ఆవులిస్తారు పెద్దగా, చాలా తప్ప. మనం తెలిసి తప్పు చేయొద్దు అది. అందుకని తెలియచేస్తున్నాను. బహుశా ఇంత మునిపి ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారు అని. తెలిసి ఎవరు కూడా ఎలాంటి తప్పు చేయొద్దు. అలా చిన్న చిన్నవి మన వంతు ధర్మంగా మనం చేస్తూ ఉంటే డెఫినెట్గా మన కుటుంబంలో ఆనందము, సంతోషము, అలాగే ఆర్థిక పరిస్థితి కూడా బాగుండటము, సుఖ సంతోషాలు అనేటువంటివి ఇవి డెఫినెట్గా మనకు ఉంటుంది. మనశ్శాంతి అనేది కూడా ఉంటుంది నాన్న. అలా ఇడిచిన బట్టలు ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. ఎవరి రూముల్లో వాళ్ళు ఇడిచిన గుడ్డలు అలా పక్కన పడేస్తుంటారు, అది కూడా తప్పు. అన్నీ కలిపి ఒక ప్లేస్లో పెట్టండి. ఇడిచిన బట్టలన్నీ కూడా ఒక ప్రదేశంలో ఉండాలి, అది పెద్ద దరిద్రం.
సో ఇలాంటి చిన్న చిన్నవి కాస్త మెయింటైన్ చేస్తూ ఉంటే డెఫినెట్గా పాజిటివ్ రిజల్ట్ పొందగలుగుతారు. అలాగే గురువారం, మరి రేపు వచ్చే మొత్తం కూడా మాఘమాసం, చక్కగా మాఘమాసం ఒక గురువారం రోజున ఒక మూడు పసుపు కొమ్ములు కట్టండి. ఎలాగూ ఒక చక్కగా తెల్లని దారం తీసుకొని దారం ఒక మూడు వరుసలు ఐదు వరుసలు వేసి దానికి ఇలా పసుపు రాసి, ఇలా మనం పూలు ఎలా అయితే కడతామో ఒక పసుపు కొమ్ము తీసుకోండి, ఇలా చుట్టి ముడి వేసేయండి. రెండోది, మూడోది, అలా మూడు పసుపు కొమ్ముల్ని చక్కగా ఆ మూడు పసుపు కొమ్ములు మన గృహంలోనే లోపల వైపు సింహద్వారము పైన, మన ఇంటి లోపలే, ఇంటి లోపల వైపే సింహద్వారం పైన ఆ పసుపు కొమ్ములు కట్టండి. కట్టడం వలన సుఖ సంతోషాలుంటాయి, మానసికంగా కూడా అంటే బాగుంటుంది, మనశ్శాంతి పొందగలుగుతారు, సౌభాగ్యవంతంగా ఉండగలుగుతారు. అలాగే ఆర్థికంగా బాగుంటుంది, శుభకార్యాలు జరుగుతాయి, గృహంలో శుభకార్యాలు జరుగుతాయి, సుఖ సంతోషాలు అనేటువంటివి ఉంటాయి. వెలకట్టలేని సంపాదన అనాది సుఖ సంతోషాలు, మానసిక ఆనందం అనేది. అందుకోసం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మీరు ఆచరించండి, మంచి రిజల్ట్ అనేది పొందగలుగుతారు. పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంపార్టెంట్. ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ తీసుకోవాలి, మన గృహానికి ఆ గ్రాస్పింగ్ పవర్ అనేది ఉండాలి. కానీ ఇలాంటి చిన్న చిన్న మీరు మెయింటైన్ చేయండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.